Thank you very much. Okay, ఏమండి మీ స్టైల్లో మేడం గారిని పిలవండి. మేడం గారు అలాగే అక్కడ రైలింగ్ సార్ సార్ గారు నా చూడు సార్, ఏమండి అలా బ్యాక్ సైడ్ గా స్పెట్స్ పెట్టుకుని అక్కడ సార్ గారు నా చూడు, నాటి బాయ్ సార్ మీరే ఇటు రండి ఒకసారి. రాజా అరవై సంవత్సరాలు అవుతుందండి, థర్టీ సిక్స్ ఇయర్స్. గట్టిగా చప్పట్లు కూడా మ్యారేజ్ అయిన థర్టీ సిక్స్ ఇయర్స్ అవుతుందంట. సార్ మాట్లాడుకోలేదు, ఇంటికి వెళ్ళొస్తా. సార్ మీ పేరు? రాజ్ కుమార్ గారు. సార్ ఎక్కడి నుంచి వచ్చారు? కరీంనగర్ నుంచి వచ్చారు. సార్ ఏం చేస్తూ ఉంటారు మీరు? Medical department. Madam మీ పేరు? మంగా మేడం గారు. మేడం ఇంట్లో హౌస్ వైఫ్. సార్ మీ మ్యారేజ్ అయ్యి థర్టీన్ ఇయర్స్ అవుతుంది. గట్టిగా చప్పట్లు పెట్టిన మ్యారేజ్ అయిన థర్టీన్ ఇయర్స్ అవుతుందంట. సార్ మీ పేరు? రామశేషయ్య గారు. ఎక్కడి నుంచి వచ్చారండి? ధర్మవరం నుంచి వచ్చారు. హనుమకొండ డిస్టిక్, అనంతపురం డిస్టిక్ నుంచి వచ్చారు. సార్ ఏం చేస్తూ ఉంటారండి మీరు? షాపు. గోల్డెన్ అనేది అంటే మా సైడ్ దొరకదు నుంచి ఇక్కడ నుంచి నడుతారండి. మేడం గారి చేతులు పట్టుకోండి గట్టిగా. మేడం గారి చేతులు పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి. మీకు చెప్పేందుకు వదిలిపెట్టద్దు, అలాగే పట్టుకోండి. సార్ మీ మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అవుతుందంటారండి? థర్టీ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ థర్టీ సిక్స్ ఇయర్స్ లో ఇంటి దగ్గర మేడం గారు బాగా ప్రేమగా చూసుకున్నారండి? చూసుకున్నారు. ఇది ఎంతవరకు నువ్వు మేడం గారు నడిచొద్దు. మేడం గారు నిజం చెప్పండి, ప్రేమగా చూసుకుంటున్నారా? నిజం చెప్పండి, ప్రేమ సీసీ కెమెరా ఉన్నాయి చూసుకున్నారు. మేడం గారు నిజం చెప్పండి, ప్రేమగా చూసుకుంటున్నారండి? చూసుకున్నారు. సార్ ప్రేమగా చూసుకుంటున్నారా? మేడం గారు నిజం చెప్పండి, లేదంటే చెప్పండి సార్ నోటి దించేద్దాం. ఆ చూసుకుంటున్నారండి. ఏం లేదు సార్, ఇంటి దగ్గర మేడం గారిని ఎంత బాగా ప్రేమగా చూసుకున్నారు, చిన్న నమ్మకాన్ని వీళ్ళందరికీ కలిగిద్దామండి. ఎక్కడి నుంచో దూర ప్రాంతం నుంచి వచ్చారు కదండి. మీరు ఉయ్యాల జంపలు ఓపెండి, చేతులు ఓపెండి. మా జంట ఇక్కడ ఉయ్యాలు ఊపుతూ ఉంటారు, మీరు ఎలా చేస్తారు చేయండి. మీరు గట్టిగా చప్పట్లు పెట్టండి కమ్మా.
ఓకే, అలాగే one two hi, very good. ఎగిరిపోయిన జంటలో ఉన్నారు కదండి, పాపకన్లు ఎగిరిచ్చారన్నమాట. ముందుగా పరిచయం చేసుకుందాం. సార్ మీ పేరు? శ్రీధర్ గారు, సిరిపురం నుంచి వచ్చారు. ఇంటి పేరు ఇంటి పేరు శ్రీ సిరిపురం. శ్రీధర్ గారు ఎక్కడి నుంచి వచ్చారండి? కరీంనగర్ నుంచి వచ్చారు. సార్ ఏం చేస్తూ ఉంటారు? పెట్రోల్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టారండి మ్యారేజ్. సార్ మీ పేరు? రాజు గారు. ఎక్కడి నుంచి వచ్చారండి? కరీంనగర్ నుంచి వచ్చారు. సార్ ఏం చేస్తూ ఉంటారు మీరు? Medical department. మందులు కరువు లేవు ఇక్కడ, మెడికల్ ఎక్కడ ఉంది. ఓకే మేడం మీ పేరు? వాణిశ్రీ మేడం గారు. మేడం ఇంట్లో హౌస్ వైఫ్. సార్ మీ మ్యారేజ్ లెవెన్ ఇయర్స్ ఇండస్ట్రీ అలా అనిపించట్లేదు, హృతిక్ రోషన్లో ఉన్నారా? లెవెన్ ఇయర్స్ అవుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. సార్ మీకు కొంచెం ఆన్సర్లు గట్టి ఏం చెప్పండి మీరు. సార్ మీరు టైటానిక్ మూవీ చూసారండి? నాటి బాయ్ చూసారంటే నాకు తెలుసు. సార్ మీరు మీరు చూసే ఉంటారు. సార్ మీరు వెరీ గుడ్. అలాగే ఆ బోట్ పైన ఒక ఫేమస్ స్టిల్ ఉంటుందండి, ఒకసారి చూపించాడు మేడం గారు చేపట్టుకుని. అటుగా ఇటు చూపించాడు, మన వాళ్ళు ఇటు ఉన్నారు. మేడం గారు లంచ్ చేతులు అప్పుడు చేతులు పట్టుకుంటారు సార్ గారు. మేడం గారు అలా జరగ ఆ, ఏమంటే స్టిల్ ఎలా ఉందో బాగుందంటారా? Very good. ఏమమ్మా ఓకే, నేను లేస్తాను. ఓకే, అలాగే అలాగే పట్టుకోండి, చేతులు కుదిరి సార్ పట్టుకోండి, చేతులు పట్టుకోండి. మా జంట కింద ఉయ్యాలు ఊపుతూ ఉంటారండి, మీరు ఎలా చేస్తే అలా చేయండి. పిల్లలు ఇటు రండి నాన్న, పిల్లలు కూర్చోన్నాను, ఇటు వచ్చేయండి పిల్లలు. ఏమంటే మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందులా.
సందిలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందులా.
సందిలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
తాకిడి పెదవుల మీగడ తరకలు కరిగే వేళ. లోకపు తరువులు రైకకు బిగువులు పెరిగే వేళ.
సిగ్గు చెల్లప్ప కాదయ్యో నీ గొప్ప.
నీలో మేఘం, నాలో దాహం, యాలో, యాలో. స్వాతిలో ముత్యమంత.